Hello everyone, welcome to Groups Adda YouTube channel. This is Riyaz. So A P S P D C L A E E సంబంధించిన ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్లోని ఎలక్ట్రికల్ సర్క్యూట్స్కి సంబంధించిన టాపిక్ నుంచి ఇందులో కొన్ని క్వశ్చన్స్ తీసుకుని అయితే సాల్వ్ చేయడం జరిగింది. సో వితౌట్ ఫార్ములాస్, మనకి ఫార్ములాస్ గుర్తు పెట్టుకోకుండా మనం ఎగ్జామ్లు ఎలా చేయొచ్చు? చాలామంది ఫార్ములాస్ గుర్తు పెట్టుకుని వెళ్తారు. సో అక్కడికి వెళ్ళాక వాళ్ళు కన్ఫ్యూజ్ అయితే అవుతారు. సో దానికి సంబంధించి మనం ఈజీగా ఫార్ములాస్ గుర్తు పెట్టుకోకుండా ఎలాగ వెళ్ళి సాల్వ్ చేయొచ్చో ఈ వీడియోలో చూద్దాం. ఓన్లీ ఫర్ ఎలక్ట్రికల్ సర్క్యూట్ సబ్జెక్టే. సో అన్ని సబ్జెక్ట్స్ కూడా నేను వీడియోస్ చేస్తాను. సో ప్రజెంట్ మనం ఎలక్ట్రికల్ సర్క్యూట్స్ గురించి అయితే చూద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఏపీఎస్పీడీసీఎల్ రెండు వేల పన్నెండులో వచ్చిన క్వశ్చన్ ఇది. సో దీన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అంటే Z one by Z two అడిగాడు. సో పోలార్ ఫామ్లో ఇచ్చాడు. సో జెడ్ వన్ వచ్చి Z one by Z two వచ్చేసి, సో పోలార్ ఫామ్ అంటే twenty at an angle fifty by ten at an angle thirty. So polar ఫామ్ని మనం ఎలా చేయొచ్చు అంటే simple short cut, zero zero cancel. So two డైరెక్ట్గా డివైడ్ చేసేవచ్చు, two by one two. So at an angle so fifty thirty కింద ఉంటే పైకి వెళ్తే minus thirty. So equals to two at an angle twenty degrees. So this is the answer, two at an angle twenty. So option D is the correct answer. So next question, the equivalent resistance in ohms. So ఇది చాలా ఇంపార్టెంట్, ఈ వర్డ్ చాలా important, units. So in the circuit shown is, so ఇక్కడ సీమెన్ మనం చూస్తే ఓమ్స్ లో ఇవ్వలేదు, సీమెన్స్ లో ఇచ్చాడు. సో చాలా మంది ఆ టైంలో ఏం చేశారంటే సో టూ ప్లస్ ఫోర్ సింపుల్ గా సిక్స్ అనేస్తారు. సో ఆప్షన్ అయితే పెట్టేశారు. సో అది రాంగ్. వాళ్ళు సీమెన్స్ లో అడిగాడు, మనకి ఓమ్స్ లో కనుక్కోమన్నాడు. మనం ఏం చేయాలి, సీమెన్స్ నుంచి ఓమ్స్ కి మార్చుకోవాలి, అప్పుడు యాడ్ చేస్తే అప్పుడు ఆన్సర్ వస్తుంది. సో టూ ఎస్ మనం ఓమ్స్ లో ఓమ్స్ ఎలాగా చేస్తాం? So one by two, I mean R equals to one by G కదా. సో జీలో ఇచ్చాడు, ఆర్ ఏముంది వన్ బై టూ. అలాగే ఫోర్ ఎస్ ఎలా రాయొచ్చు ఓమ్స్లో కన్వర్ట్ చేయాలంటే, so one by four. So ఇప్పుడు మనకి ఆర్ ఈక్వివాలెంట్ కావాలంటే ఏం చేయాలి? సో ఈ రెండింటిని యాడ్ చేయాలి, one by two plus one by four. ఫోర్కి టూకి L C M four. So two plus one equals to three by four ohms. So option C is the correct answer. So ఈ క్వశ్చన్ చూద్దాం. సో ఇది డిపెండెంట్ సోర్సెస్ అయితే ఉన్నాయి ఈ క్వశ్చన్లో. సో ఇది చూడండి, ఇక్కడ కరెంట్ ఉంది, ఈ కరెంట్ దీని మీద డిపెండ్ అవుతుంది కాదు. So current dependent voltage source plus minus ఉంది కాబట్టి current dependent voltage source. So దీన్ని ఎలా చేయొచ్చు? ఇది వోల్టేజ్ సోర్సే కదా, ఎందుకంటే ప్లస్ మైనస్ ఉంది కాబట్టి వోల్టేజ్ సోర్స్. మనకి ఇందులో కరెంట్ ఫార్ములా ఏమవుద్ది? I not equals to ఏమవుద్ది? Thirty six minus, so current ఇలా ఫ్లో అవుతుంది కాబట్టి ఇది పెద్దది, థర్టీ సిక్స్ మైనస్ ఈ వోల్టేజ్ సోర్స్ వాల్యూ ఎంత? Five into I naught by four. Okay, so four I naught equals to thirty six minus five I naught. So five ఇటు వస్తే nine I naught equals to thirty six, I naught equals to four amperes.
So this is the correct answer. I naught equals to four, option D is the correct answer. So next question చూద్దాం. సో ఈ క్వశ్చన్ అయితే కొంచెం ట్రిక్కీ క్వశ్చన్, సో చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. సో ఇది APSPDCL రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన క్వశ్చన్. సో మనం ఈజీగా అయితే దీన్ని ఎలా సాల్వ్ చేద్దాం చూద్దాం. సో ఇక్కడ ఆర్ఆర్ఆర్ ఇచ్చాడు అంటే దీని అర్థం ఏంటి? మూడు రెసిస్టెన్స్ వాల్యూ సేమ్, ఓకేనా? So the resistance between terminals A and B in the star circuit. So ఈ రెండింటి మధ్యన resistance R A B, okay. So with C opens is, C open అంటే సి ఓపెన్ సర్క్యూట్ అంటే ఇది డిస్కనెక్షన్. సో ఇందులో కరెంట్ ఫ్లో వద్దా ఓపెన్ అంటే ఓపెన్. సో ఇది ఉండదు ఇంకా, సో ఇది ఉండదు, ఓకేనా? C open is ten ohms. ఈ వాల్యూ ఎంత ఇచ్చాడు? టెన్ ఓమ్స్ ఇచ్చాడు. సో are plus are కలిపి ఎంత? సో ఆర్ఏబి ఏమవుద్ది? టెన్ ఇచ్చాడు, ఎంత? R plus R. So two R equals to ten. So R equals to five ohms, okay. R equals to five ohms. ఇప్పుడు ఏమన్నారు? సో ఈక్వివలెంట్ డెల్టాలోకి మారిస్తే so the resistance between terminals A and B, so ఈ రెండింటికి మధ్యన రెసిస్టెన్స్ బిట్వీన్ టెర్మినల్స్ కనుక్కోవాలి, ఓకేనా? సో విత్ సి ఓపెన్, ఇక్కడ కూడా సి ఓపెన్, ఇందులో కరెంట్ అంతా I zero. ఎందుకు సి ఓపెన్ కాబట్టి కరెంట్ ఫ్లో అవుద్దా? సో అవ్వదు. సో ఈ రెండు ఎలా ఉంటాయి? ఆర్సీఏ ఆర్బీసీఏ రెండు ఎలా ఉంటాయి? సిరీస్ లో ఉంటాయి. ఎందుకు? ఇందులో కరెంట్ జీరో కాబట్టి. సో ఈ రెండు సిరీస్ లో ఉంటాయి. సో మనకి ఆర్ఏబి కావా, మనకి దీనికి అక్రాస్ గా వోల్టేజ్ కావాలంటే సో దీన్ని మనం ఎలా వేసుకోవచ్చు? సో ఇది ఏ, ఇది బి టెర్మినల్. సో ఈ రెండు సిరీస్ కాబట్టి ఓకే. సో ఇది ఆర్ఏబి, ఇది ఆర్సిఏ, ఇది ఆర్బిసి. సింపుల్, సి జీరో కాబట్టి ఈ రెండు సిరీస్లో ఉన్నాయి, ఆ రెండింటికి ప్యారలల్. సో మనకి దీనికి అక్రాస్ గా రెసిస్టెన్స్ అయితే మనం కనుక్కోవాలి, ఇది మనం ఫైండ్ చేయాలి కాబట్టి. సో ఇక్కడ నుంచి మనం star to delta connection. So అన్ని రెసిస్టెన్స్ ఈక్వల్, వాల్యూ ఏంది? R star equals to R delta by three. So R delta ఏమవుద్ది? Three into are, are స్టార్లో ఎంత? Five, three into five fifteen. R delta equals to fifteen ohms. So ఇది ఫిఫ్టీన్, సో ఇది ఫిఫ్టీన్, ఇది ఫిఫ్టీన్. సో ఫిఫ్టీన్ ఈ రెండు సిరీస్లో ఉన్నాయి. Fifteen plus fifteen thirty, thirty parallel fifteen చూద్దాం. సో ఆర్ఏబి, సో ఈ రెండు ప్యారలల్ కాబట్టి R A B equals to thirty into fifteen by thirty plus fifteen అంటే forty five. So fifteen one జా, ఫిఫ్టీన్ త్రీ జా, త్రీ వన్ జా, త్రీ టెన్ జా. సో ఆర్ఏబి ఎంత? టెన్ ఓమ్స్. చాలా ఇంపార్టెంట్ అండి. ఇంత ఈజీగా చూడ మనం ఎలా మీరు ఒకవేళ ప్రాక్టీస్ కనుక ఉంటే మీరు ఈ సర్క్యూట్ కూడా వేయలేదు, సింపుల్గా అయితే సాల్వ్ చేసేవచ్చు. ఆన్సర్ అయితే R A B equals to ten ohms. This is the correct answer. చూద్దాం, the Norton's equivalent between the terminals A and B. ఈ రెండింటి మధ్యన నార్టన్స్ ఈక్వివలెంట్ రెసిస్టెన్స్ అనేది ఫైండ్ చేయాలి. చూడండి, మనం రెసిస్టెన్స్ ఫైండ్ చేయాలి కాబట్టి మన కరెంట్ సోర్స్ వోల్టేజ్ సోర్స్ అవసరం లేదు. సో కరెంట్ సోర్స్ కనుక ఉంటే ఓపెన్ సర్క్యూట్ చేస్తాం, వోల్టేజ్ సోర్స్ ఉంటే షార్ట్ చేస్తాం. ఓన్లీ మనకు కావాల్సిన రెసిస్టెన్సెస్ కాబట్టి. సో దీన్ని మనం ఎలా చేయొచ్చు అంటే చూద్దాం. ఇక్కడ ఓపెన్ చేస్తే ఇది కరెంట్ సోర్స్, ఎందుకు ఎయిట్ యాంపియర్స్ అని ఇచ్చాడు కాబట్టి. సో ఇది కరెంట్ సోర్స్ ఓపెన్ చేసేసాం. సో సర్క్యూట్ ఏమొద్ది చూడండి, ఇది ఏ అనుకుందాం, ఇది ఇది బి అనుకున్నాం. సో ఇక్కడ చూద్దాం. సో ఏ ఏకి కనెక్ట్ అయి ఉండే ఏంది? సో ఇది టెన్ ఓమ్స్, ఇది ట్వంటీ ఓమ్స్, సింపుల్. ఇంకోటి ఇది ఫార్టీ ఓమ్స్, ఇది ఎయిటీ ఓమ్స్. చూద్దాం. సో మనకి ఏకి బికి మధ్యన కావాలి. సో ఇది మీరు ఇక్కడ పట్టుకోండి. సో ఈ రెండు ఎలా ఉన్నాయి? సిరీస్లో ఉన్నాయి. సో దీని ఎలా ఈ రెండు ఎలా ఉన్నాయి? సిరీస్లో ఉన్నాయి. సో సిరీస్ అంటే ten plus twenty thirty. B మనకు కావాల్సింది ఈ వాల్యూ కదా. సో ఇదంతా eighty plus forty one twenty, ఇది థర్టీ. సో ఈ రెండు మనకి ఆర్ఏబి కావాలి. ఈ రెండు ఇలా స్ట్రెచ్ చేయండి. ఈ రెండు ఎలా ఉన్నాయి? సో దీని రెండు ఇన్పుట్స్ ఒకే కనెక్ట్ అయ్యాయి. సో ఈ రెండు ప్యారలల్లో ఉన్నాయి. సో మనకి ఆర్ఏబి ఏమవుద్ది? Thirty into one twenty by one twenty plus thirty one fifty. So zero zero cancel, fifteen one జా ఫిఫ్టీన్ టూ జా thirty. So twenty four ohms. R A B equals to twenty four. Option D is the correct answer. Simple. చూద్దాం. In the given circuit the current current అయితే ఇచ్చాడు, కరెంట్ వాల్యూ ఇచ్చాడు. So the applied voltage V of t కనుక్కోమన్నాడు. ఓకేనా? సో ఇదంతా మనం జెడ్ అనుకుంటే, సో జెడ్ అంటే దీనికి ఇంపిడెన్స్ లోకి మార్చాలి. ఓకేనా? So Z equals to ten plus inductor impedance form ఏంది? S L. Okay, so ten plus S అంటే జే ఒమేగా ఎల్ ఎలా రాసుకోవచ్చు? Twenty milli henry, twenty into ten power minus three. ఓకేనా? So ten plus J omega అంటే వాల్యూ ఎంత? ఇక్కడ ఒమేగా సైన్ ఒమేగా టీ ఫార్మెట్లో omega five five hundred five hundred into twenty into ten power minus three. Okay, so ఈ త్రీ జీరోస్, ఈ ఈ టూ జీరోస్, ఇది ఒక వన్ జీరో. సో ఈ క్యాన్సిల్. సో మనకేం మిగిలింది? Ten plus J ten. Z equals to ten plus J ten. ఇక్కడ చూద్దాం. వి ఆఫ్ టీ అంటే మనకి ఓమ్స్ లో తెలుసు, V of t equals to I of t into Z. Simple. I of t ఎంత? Four sine five hundred t, four sine five hundred t into Z ఎంత? టెన్ని కామన్ తీస్తే one plus J. So ten into four forty, forty sine five hundred t. So one plus జేని magnitude and యాంగిల్లో చేద్దాం. So root of one square plus one square at an angle tan inverse of one by one. So ఇక్కడ చూద్దాం, ఇక్కడ మనకేమవుద్ది? ఫార్టీ, ఇది రూట్ టూ, రూట్ టూతో మల్టిప్లై చేస్తే ఖచ్చితంగా మనకి పాయింట్స్ అయితే వాల్యూ వస్తుంది. సో ఇదైనా ఇదైనా ఆన్సర్. సో ఆ తర్వాత చూద్దాం. So tan inverse of one ఎంత? Forty five. So ఇది పైనే ఉంది కాబట్టి, రెండు నిలబడి కాబట్టి, రెండు న్యూమరేటర్లోనే ఉన్నాయి కాబట్టి, సో ఇది ఎలా అవుద్ది? ఫార్టీ ఇంటూ రూట్ టూ, ఓకేనా? So sine five hundred t. So రెండు న్యూమరేటర్లే కాబట్టి so five hundred t plus forty five degrees, simple. So ఇక్కడ చూద్దాం, fifty six point sine sine రెండు ఫార్టీ ఫైవ్, బట్ మనకి ఇక్కడ క్వశ్చన్ ఇచ్చింది సైన్ కాబట్టి ఇక్కడ కూడా సైన్ ఉండాలి. So option B is the correct answer, option D wrong answer. So this is the question. So third question, ఇంకో క్వశ్చన్ చూద్దాం. In the given circuit R C circuit the current reaches its maximum value. So ఈ కరెంట్ ఇందులోని కరెంట్ మాక్సిమం వాల్యూకి ఎప్పుడు రీచ్ అవుద్ది? సో ఇవన్నీ ఆప్షన్స్, ఓకేనా? ఇక్కడ చూద్దాం. ఇప్పుడు సర్క్యూట్ అనేది ఓపెన్ లో ఉంది, ఎప్పుడు ఆఫ్ చేశానో తెలీదు. సో స్టెడీ స్టేట్కి రీచ్ అయిపోయింది. స్టెడీ స్టేట్లో కెపాసిటర్ ఏమవుద్ది? స్టెడీ స్టేట్లో కెపాసిటర్ ఏమవుద్ది? ఓపెన్ అవుద్ది. బట్ ఇక్కడ మనకి సర్క్యూట్తో కనెక్షన్ లేదు. సో వోల్టేజ్ అక్రాస్ కెపాసిటర్ ఎంత? జీరో. ఎందుకు? మనకి ఇక్కడ సర్క్యూట్ కనెక్ట్ అయిందా? సప్లై కనెక్ట్ అయి ఉందా? లేదు కదా. సో ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అంటే దీనికి అక్రాస్ గా వోల్టేజ్ ఎంత ఉంటుంది? జీరో ఉంటుంది. సో ఎప్పుడైతే నువ్వు స్విచ్ ని క్లోజ్ చేస్తావో capacitor does not allow sudden changes. Capacitor doesn't allow sudden changes దేంట్లో? వోల్టేజ్ లో. ఓకే, సో నువ్వు వెంటనే స్విచ్ ఆన్ చేయంగానే వోల్టేజ్ అలో చేస్తుంది, సడన్ చేంజెస్ ఆఫ్ వోల్టేజెస్ ని అలో చేయదు. సో వోల్టేజ్ ఏంటి? జీరోగానే ఉంటది కాస్త పీరియడ్ వరకు. సో వోల్టేజ్ జీరో అంటే ఏ డివైస్ అని ఏంది? Short circuit. Okay, voltage zero అంటే short circuit. So I equal ఏమవుద్ది? I, so I of t, so something initial condition, initial ఏమవుద్ది? సో ఇంకా సర్క్యూట్ ఏముంది? V by R, ten by hundred, so zero point one amperes. So చూడండి, ఇక్కడ చూడండి, immediately after turning off the switch maximum ఎప్పుడు వద్ది? Immediately after turning on the switch. ఎప్పుడైతే ఆన్ చేసామో వోల్టేజ్ జీరో ఉంటుంది. కాస్త ఫ్రాక్షన్ అమౌంట్ ఆఫ్ టైంలో వోల్టేజ్ జీరో ఉంటుంది. సో కరెంట్ ఏమవుద్ది? జీరో పాయింట్ వన్ ఉంటుంది. సో టైం అయ్యే కొద్దీ దీనికి అక్రాస్ గా వోల్టేజ్ ఏం చేస్తుంది? కెపాసిటర్ అలో చేస్తుంది. సో ఈ వోల్టేజ్ ఏమవుద్ది? వన్ టూ త్రీ అలా పెరుగుతూ ఉంటుంది. సో ఈ వోల్టేజ్ పెరిగే కొద్దీ సో డిఫరెన్సెస్ ఫామ్ అయ్యి సో కరెంట్ ఏమవుద్ది? తగ్గద్ది. ఓకేనా? సో చూద్దాం. So ten minus suppose one by suppose hundred వేద్దాం. సో ఏమవుద్ది? Ten minus one nine by hundred. So value ఏమవుద్ది? తగ్గుతుంది. సో మాక్సిమం వాల్యూ మనకి ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైతే వెంటనే స్విచ్ ఆన్ చేసిన వెంటనే మనకి షార్ట్ సర్క్యూట్ అవ్వదు, షార్ట్ సర్క్యూట్ ఉంటుంది, అప్పుడే మనకి మాక్సిమం వాల్యూ అనేది వస్తుంది. ఓకేనా? So option D is the correct answer. ఇక్కడ చూద్దాం, a circuit with R equals to two ohms L equals to one henry is excited with a step voltage V input I is equals to ten, uh, sorry, ten volts. Okay. So at t equals to zero, the current at t equals to ten seconds may be taken as. So ఇది simple R L circuit, simple R L circuit మనకి డైరెక్ట్ గా ఒక ఫార్ములా అయితే ఉంది, I of t equals to V by R into one minus e power minus t by tau. So sir ఇది మనకి ఎగ్జామ్లో మీరు ఏం చెప్పారు, ఫార్ములాస్ వేయకుండా చెప్తా అన్నారు, సార్ ఇదేం సార్ అని. సార్ ఇది గుర్తుపెట్టుకోండి, ఇన్ కేస్ మీకు గుర్తు రాకపోతే ఎలాగ ఈజీలో ఎగ్జామ్లో సాల్వ్ చేయాలో నేను చెప్తాను. సో ఇక్కడ చూద్దాం. సో ఆర్ఎల్ సర్క్యూట్, are ఎంత ఇచ్చాడు value two ohms. So impedance form of inductor ఏంది ఎస్ఎల్. సో ఎల్ ఎంత వన్. సో ఇది two plus S. So Z ఏమవుద్ది, జెడ్ ఏమవుద్ది టూ ప్లస్ ఎస్. ఓకేనా. సో ఇప్పుడు చూద్దాం. సో కరెంట్ కరెంట్ అడిగాడు. సో మనకి I of t equals to V by R, V by Z, I mean V by Z. So ఇక్కడ స్టెప్ వోల్టేజ్ కాబట్టి ల్యాప్లాస్ చేస్తున్నాను. స్టెప్ వోల్టేజ్ టెన్కి ఏంటి Laplace ten by S. Okay, ten by S by Z ఏమొద్ది two plus S. ఈ రెండింటికి ఎల్సిఎం చేద్దాం. So S into two plus S. So మనం పార్షియల్ ఫ్రాక్షన్స్ చేద్దాం. పార్షియల్ ఫ్రాక్షన్స్ ఏమవుద్ది A by S plus B by two plus S. ఓకేనా. సో ఎల్సిఎం చేద్దాం, A into two plus S plus B into S by so S into S plus two. So ఇదేమవుద్ది ten by S into two plus S. Okay, ఈ రెండు క్యాన్సిల్. సో మనం కంపేర్ చేసుకున్నాం. So two A, okay, A S plus B S, A S plus B S equals to zero. ఇక్కడ ఎస్ టర్మ్ మనకేం లేదు, సో జీరో జీరో ఉంది. సో ఇక్కడ టూ ఏ ఎంత, ఎస్ టర్మ్ లేదు, ఇక్కడ కూడా ఎస్ టర్మ్ లేదు. So two A equals to ten, A equals to five. ఓకేనా. అలాగే ఇక్కడ zero, A plus B equals to zero, B equals to minus five. A five అయితే B equals to minus five. So so I of S equals to A equals to five పెడదాం, five by S, so minus five by S plus two. So inverse Laplace apply చేద్దాం. సో I of tea ఏమవుద్ది, సో ఫైవ్ బై ఎస్ వచ్చేసి five minus five one by S plus two inverse Laplace e power minus two t, e power minus చూసారా. సో మనం ఈ ఈక్వేషన్ నుంచి డైరెక్ట్గా ఏదైతే వేసాం, సో ఇదంతా మీరు చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. ఎప్పుడు మీరు ప్రాక్టీస్ కనుక్కుంటే ఇదంతా వన్ మినిట్లో తక్కువ కంటే చేసేయచ్చు. ఓకేనా. సో ఇక్కడ చూద్దాం, I of t, I of ఎక్కడ అడిగాడు, టెన్ దగ్గర అడిగాడు. So five minus five into e power minus twenty చూద్దాం. So e power minus twenty value అనేది అప్రాక్సిమేట్లీ ఈక్వల్స్ టు అప్రాక్సిమేట్లీ దగ్గర దగ్గర జీరోకి ఈక్వలే. సో అప్రాక్సిమేట్ గా వాళ్ళు అడిగింది మనకి డైరెక్ట్ వాల్యూస్ కాబట్టి సో ఈ పవర్ మైనస్ ట్వంటీ అనేది less than very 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 less, so zero point zero zeros లో ఉంటుంది. సో దీన్ని ఎలిమినేట్ చేయొచ్చు. So I of ten direct value ఎంత, సో ఫైవ్ యాంపియర్స్.
So option A is the correct answer. ఓకేనా? సో చూద్దాం, ఈ ఫార్ములాని కనుక గుర్తుపెట్టుకుంటే మీరు ఇదంతా చేయబడలేదు. సో ఇవి కనుక గుర్తు రాకపోతే మీరంతా వేసుకోవచ్చు. సో ఎప్పుడైతే ప్రాక్టీస్ ఉంటుందో వన్ మినిట్ లోపే దీన్ని చేసేయవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ చూద్దాం. So the current in R L C series circuit shown. So ఈ కరెంట్ ఏమవుద్ది? Just like theory question. So మీరు ఎప్పుడైతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆర్ఎల్సి కనుక సర్క్యూట్లు ఇస్తే రెజొనెన్స్ కండిషన్ ఏమైనా అయ్యేదానికి ఛాన్స్ ఉందో గమనించండి. సో ఫస్ట్ గమనించాలి అంటే ఎలా చేద్దామంటే, సో ఎక్సెల్ చూద్దాం. ఎక్సెల్ అంటే ఒమేగా ఎల్. ఓకేనా? ఒమేగా ఎంత ఇచ్చాడు? Ten thousand, sorry thousand. So thousand into L ఎంత? Zero point zero one. So దీన్ని ఎలా రాయొచ్చు? Thousand into so one into ten power minus టూగా రాయొచ్చు. సో ఏమవుద్ది? ఈ టూ జీరోస్ ఈ క్యాన్సిల్ అయిపోతే టెన్ మిగలద్ది. X L equals to ten. Okay, X L equals to ten. X C చూద్దాం. S C equals to one by omega C. So one by thousand into C value ఎంత? One micro. So పైకి వెళ్తే ten power six, ten power minus six micro అంటే, సో పైకి వెళ్తే టెన్ పవర్ సిక్స్ అంటే six zeros, one two three four five six. So ఈ త్రీ జీరోస్ ఈ three zeros cancel. So thousand X C equals to thousand. So చూద్దాం, ఈ రెండిట్లో చూస్తే మనకి so X C is greater than X L, చాలా ఇంపార్టెంట్. ఎక్స్సి ఎంత? Thousand X L. So X C capacitive nature is more than the inductive nature అంటే దాన్ని బట్టి మనకేం అర్థమవుతుంది? So capacitive nature more than inductor కాబట్టి సో కరెంట్ ఏదైతే ఈ సర్క్యూట్ లో ఫ్లో అవుతుందో కరెంటు, సో అది కెపాసిటివ్ నేచర్. ఓకేనా? So capacitive nature so leads the capacitive nature అంటే కరెంట్ ఏంటి? లీడ్స్ the voltage. అదే లాగింగ్ నేచర్ అంటే ఇండక్టివ్ నేచర్ అంటే లాగ్స్ the voltage. ఓకేనా? సో ఇది కెపాసిటర్ కాబట్టి leads the voltage. So B is the correct answer. In the circuit shown below the frequency of the sinusoidal source is about. So ఈ సైనసైడల్ సోర్స్ యొక్క ఫ్రీక్వెన్సీ అడిగాడు. సో ఇక్కడ చాలా కన్ఫ్యూజన్ అండి. ఇక్కడ ఓమ్స్ లో ఇచ్చాడు, బట్ ఇక్కడ ఎల్ ఇక్కడ ఇచ్చాడు. సో ఇది ఇంపిడెన్స్ లో ఇచ్చాడు, ఇది ఇండక్టెన్స్ లో ఇచ్చాడు. సో మనం మార్చుకొని చరి చేయాలి. బట్ ఇప్పుడు ఎలా చేయొచ్చు అంటే, సో మనకి ఫ్రీక్వెన్సీ అయితే అడిగాడు. ఓకేనా? సో మన సేమ్ ఇందాక క్వశ్చన్ లాగే ఎక్సెల్ చేద్దాం. ఎక్సెల్ అంటే ఒమేగా ఎల్. ఒమేగా ఎంత ఇచ్చాడు మనకు తెలీదు, మనం కనుక్కోవాలి. ఒమేగా ఇంటూ సో ఎల్ ఎంత? Zero point one. So ఇలా సైడ్ పెట్టుకోండి. అలాగే ఎక్సీ చేద్దాం. ఎక్సీ అంటే one by omega C, one by omega C. ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ ఇంపిడెన్స్ లో ఇచ్చాడు. సో ఇంపిడెన్స్ అంటే ఏంది? Z equals to one by S C. S అంటే one by J omega C. So minus J into one by omega C. So ఈ వన్ బై ఒమేగా సిని ఎలా రాయొచ్చు? ఎక్సీగా రాయొచ్చు. ఓకేనా? సో ఈ వన్ బై ఒమేగా సిని ఎలా రాయొచ్చు? ఎక్సీగా రాయొచ్చు. సో ఇక్కడ చూద్దాం, డైరెక్ట్ గా ఎక్సీగా రాద్దాం.
Zero point one. So డైరెక్ట్గా X C one by omega C, X C ఎంత ten ohms, so ten. So చూద్దాం ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ చూడండి, voltage current. So I equals to ten at an angle thirty, V equals to ten at an angle thirty. ఓకేనా? సో ఇక్కడ చూద్దాం ఈ రెండిట్లో ఫేజ్ యాంగిల్ డిఫరెన్స్ ఎంత. సో వోల్టేజ్ వేవ్ ఫామ్ వచ్చేసి ఇది జీరో డిగ్రీస్ అనుకున్నాం, voltage ten at an angle thirty, so ఇది థర్టీ డిగ్రీస్లో ఉందనుకున్నాం వోల్టేజ్. సో కరెంట్ కూడా, కరెంట్ యాంగిల్ కూడా ఎంత థర్టీ, సో దీని మీదే ఉంది. So current voltage in phase, in phase అంటే రెసిస్టివ్ నేచర్. రెసిస్టివ్ నేచర్ ఉండాలి అంటే ఈ రెండు క్యాన్సిల్ అవ్వాలి, అప్పుడే మనకి రెసిస్టివ్స్ మిగిలద్ది. సో ఈ రెండు క్యాన్సిల్ అవ్వాలంటే ఈ రెండు ఏమవ్వాలి, ఈక్వల్ అవ్వాలి. ఓకేనా? రెజోనెన్స్ కండిషన్ చాలా ఇంపార్టెంట్, కొంచెం లిటిల్ బిట్ హార్డ్ క్వశ్చన్. ఈ రెండు ఈక్వల్ అయితే సో క్యాన్సిల్ అయిపోతే మనకు ఆర్ మిగిలద్ది. మనకు ఆర్ మిగిలినప్పుడే రెజోన్ సర్క్యూట్ లో రెసిస్టివ్ నేచర్ వస్తుంది. రెసిస్టివ్ నేచర్ వచ్చినప్పుడే మనకి కరెంట్ వోల్టేజ్ ఇన్ ఫేస్ లో ఉంటుంది. సో దానికోసం ఈ రెండు ఈక్వల్ చేయాలి. So zero point one omega equals to ఎంత టెన్. ఒమేగా ఏమవుద్ది ten by zero point one. So zero point one ఏమవుద్ది one into ten power minus one, పైకి వెళ్తే టెన్ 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 hundred. So omega ten hundred వచ్చేసి ఒమేగా అంటే two pi f equals to hundred. మనకి వాళ్ళు అడిగింది ఫ్రీక్వెన్సీ హెడ్జ్లో అడిగాడు. సో ఎఫ్ ఏమవుద్ది థౌజండ్ బై టూ ఇంటూ పైన త్రీ పాయింట్ వన్ ఫోర్ కదా. సో ఇక్కడ పాయింట్స్లో వాల్యూస్ ఇవ్వలేదు కదా, సో మనం డైరెక్ట్గా త్రీ పాయింట్ వన్ ఫోర్ కాకుండా అప్రాక్సిమేషన్గా త్రీ వేద్దాం. సో టూ వన్ జా టూ ఫైవ్ జా zero zero, F equals to, so చూద్దాం క్యాన్సిల్ త్రీ వన్ జా త్రీ వన్ జా త్రీ, సో టూ మిగిలింది, సో త్రీ సిక్స్ జా ఎయిటీన్ సిక్స్, సో ఇంకో టూ మిగిలిద్ది. So approximately sixteen, sixteen అంటే option D is the correct answer. Okay చూద్దాం ఈ question. In the circuit shown in figure the switch is in one position. So one position లో స్విచ్ అయితే ఉంది. సో ఎప్పుడు వన్ పొజిషన్ లో ఆన్ చేశారో మనకు తెలీదు. సో మనకి స్టడీ స్టేట్ కి రీచ్ అయిపోయింది, వన్ పొజిషన్ లో ఉంది. Long enough to establish steady state, ఇక్కడ వాళ్ళే చెప్పారు లాంగ్ ఎనఫ్ ఎప్పుడు వన్ లోకి వెళ్ళిందో తెలియదు. సో సర్క్యూట్ అనేది స్టడీ స్టేట్ లో ఉంది. ఓకేనా? And switch to position two at two equals zero the current for t greater than zero. So ఈ కరెంట్ కరెంట్ అడుగుతున్నాడు. సో మనం వన్ దగ్గర అయితే ఉంది, సో ఎప్పుడుందో తెలీదు, స్టడీ స్టేట్కి రీచ్ అయ్యి ఉంది. సో ఇండక్టర్ ఏమవుద్ది షార్ట్ సర్క్యూట్, స్టడీ స్టేట్లో ఇండక్టర్ ఏమవుద్ది షార్ట్ సర్క్యూట్. సో కరెంట్ ఏమవుద్ది I of at zero minus is equals to ఇండక్టర్లో పోయే కరెంట్ ఎంత ఇప్పుడు ఫిఫ్టీ బై టెన్ ఎంత ఫైవ్ యాంపియర్స్. సో వెంటనే నువ్వు ఎప్పుడైతే స్విచ్ సెకండ్ దానికి ఆన్ చేస్తావో ఇండక్టర్ ప్రాపర్టీ ఏంటి, inductor does not allow sudden changes in current. So inductor does not allow sudden changes in current కాబట్టి ఇది ఆన్ చేసిన వెంటనే కూడా ఇందులో పోయే కరెంట్ కూడా ఎంత, so I at just after closing the switch in position టూకి కరెంట్ ఎంత ఫైవ్ యాంపియర్స్, ఎందుకంటే inductor does not allow sudden changes in current. ఓకేనా? సో ఆఫ్టర్ స్టడీ స్టేట్కి రీచ్ అయిపోయింది. So I of infinity just after closing the switch five amperes ఉంది. సో క్లోజ్ చేసేసి టూకి వచ్చేసి చాలా సేపు అయిపోయింది. సో చాలా సేపు అయిపోతే ఇండక్టర్ ఏమవుద్ది ఇక్కడ ఇండక్టర్ ఏమవుద్ది? Open circuit. So I of electric sorry ఇక్కడ టూ పొజిషన్కి వచ్చింది. సో ఇంకా ఇంకా మనకి సప్లై వోల్టేజే లేదు. సప్లై వోల్టేజే లేకపోతే ఉన్న ఇండక్టర్లో ఉన్న ఛార్జ్ అంతా డిశ్చార్జ్ చేసేసింది. స్టడీ స్టేట్ ఎప్పుడో స్టడీ స్టేట్ ఆఫ్టర్ లాంగ్ టైంకి ఇందులో ఉన్న ఛార్జ్ అంతా డిశ్చార్జ్ చేసేస్తే ఇప్పుడు ఇందులో కరెంట్ ఏమవుద్ది? ఉన్న ఛార్జ్ ఇప్పుడు బ్యాటరీలో ఛార్జింగ్ అయిపోద్ది, జీరో అయిపోద్ది కదా. సో అలాగే ఈ ఛార్జింగ్ కూడా అయిపోయింది, సో జీరో అయిపోయింది. కరెంట్ ఏమవుద్ది? సోర్స్ ఫ్రీ సర్క్యూట్, ఎందుకంటే ఇది సోర్స్ ఫ్రీ సర్క్యూట్ కాబట్టి ఇందులో కరెంట్ ఏమవుద్ది? Zero. So zero. So final plus initial minus final into e power minus t by tau. Okay, final value ఎంత? జీరో ప్లస్ ఇనిషియల్ ఎంత? ఫైవ్ మైనస్ మళ్ళీ final zero e power minus t by tau. So tau కనుక్కోవాలి. So after t greater than zero అంటే ఈ పొజిషన్లో ఉన్నప్పుడు టౌ కనుక్కోవాలి. So simple L R circuit, tau ఏమవుద్ది? ఎల్ బై are. L ఎంత? So zero point two by R ఎంత? టెన్. సో దీన్ని ఎలా రాయొచ్చు? Two by two into ten power minus one, ten కిందకు వస్తే hundred. So one by fifty. ఓకేనా? Tau equals to one by fifty, simple. So ఇక్కడ చూద్దాం. So five e power minus t by one by fifty. Okay, five into e power minus fifty t. I of t equals to five into e power minus fifty t. This is the correct answer. Five into e power minus fifty t. Option C is the correct answer. ఇంకా చూద్దాం. The average power in a twenty five ohms resistor when it is passed with current ఇచ్చాడు. యావరేజ్ పవర్ కనుక్కోమన్నాడు. సో రెసిస్టర్లో power P equals to I square R M S into R. మనం ఆర్ఎంఎస్ కనుక్కున్నాం, ఇక్కడ I of tea ఇచ్చాడు. I of tea నుంచి మన ఆర్ఎంఎస్ ఫార్ములా ఏంటి? I R M S equals to root of, so D C కాబట్టి టూ స్క్వేర్ ప్లస్ ఇది I maximum కాబట్టి ఐఆర్ఎంఎస్ అంటే I R M S equals to I M by root two. So three by root two, three by root two whole square plus two by root two whole square plus one by root two whole square. చూద్దాం. సో ఐఆర్ఎంఎస్ ఏమవుద్ది? Root of two square four plus nine by two plus four by two plus one by two. So simple L C M చేద్దాం. ఏమవుద్ది? Eight plus nine plus four plus one by two, eight nine nine eighteen nineteen twenty twenty one twenty two twenty two by two eleven. So root eleven. So మనకి పవర్ ఏమవుద్ది? I square R M S. So root eleven whole square into R ఎంత? Two twenty twenty five. So root square cancel, eleven into twenty five ఏమవుద్ది? Two seventy five. This is the answer. So ఇప్పుడు చూద్దాం. Refer the circuit shown in figure. ఇప్పుడు V of S and I of S are the Laplace transform of the V of t and I of t. So I of S by V of S. So ఇది చాలా ఇంపార్టెంట్. ఆ టైంలో ఎగ్జామ్ టైంలో చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే దీన్ని V of S by I of S అనుకొని చాలా మంది దీన్ని ఆన్సర్ అయితే రాంగ్ వేయడం జరిగింది. సో మనం చూద్దాం.
ఇక్కడ చూద్దాం మనం ఇప్పుడు వి ఆఫ్ ఎస్ మనకి ల్యాప్లాస్ లో అడుగుతున్నాడు కాబట్టి మనం దీన్ని ఇంపిడెన్స్ లో మార్చుకోవాలి. సో జెడ్ ఇండక్టర్ ఇంపిడెన్స్ ఎంత, ఎస్ఎల్, ఎల్ ఎంత one, so S capacitor impedance ఎంత one by S C. So S C value ఎంత వన్ కాబట్టి so one by S, R equals to one. So మనం జెడ్ ఈక్వివాలెంట్ ఏమవుద్ది, రెండు ఆర్ఎల్సి కాబట్టి S plus one by S plus one. So మనకి ఎల్సిఎం చేస్తే S square plus one plus S by S. So Z equivalent వచ్చేసి ఇది. సో మనకి ఓమ్స్ లా తెలుసు. ఓమ్స్ లా ఏమంటుంది, V equals to I into R. So assume that I I into Z. So Z equals to V by I. So మనల్ని అడిగింది ఏంది ఇక్కడ, I by V, V by I కాదు. So I by V equals to one by Z, reciprocal కదా. సో వన్ బై జెడ్ అంటే దీన్ని one by G, one by so S square plus one plus S by ఎస్ని reciprocal చేస్తే S by denominator numerator, numerator denominator అవుద్ది. So S by S square plus S plus one. So S by S square, option A is the correct answer. చాలా మంది ఆప్షన్ డి అయితే పెట్టొచ్చారు, వాళ్ళకి ఆన్సర్ రాంగ్ అయితే అవ్వడం జరిగింది. లాస్ట్ క్వశ్చన్ చూద్దాం. So the transfer function V two of S by V one of S మనం ఫైండ్ చేయాలి. సో దీన్ని ఈజీగా ఎలా ఫైండ్ చేయొచ్చు అంటే వోల్టేజ్ డివిజన్ రూల్ నుంచి మనం ఫైండ్ చేయొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫైండ్ చేయాలంటే సో ఫ్యారెడ్లో ఇచ్చాడు, మనం ఇంపిడెన్స్లో మార్చుకోవాలి. So capacitor Z C equals to one by S C. So one by C ఎంత వన్, సో వన్ బై ఎస్, ఓకేనా. ఇది R. So simple. So total impedance వచ్చేసి టోటల్ ఇంపిడెన్స్ అవసరం లేదు. సో మనకి వి టూ కావాలి కాబట్టి so V two of S equals to voltage division rule apply చేయాలంటే V one of S into దేనికి అక్రాస్ గా మనం వోల్టేజ్ ఫైండ్ చేస్తున్నాం ముందు ఆ ఎలిమెంట్ తీసుకోవాలి. So one by S capacitor కాబట్టి so one by S plus one, ఓకేనా. సో ఇది మల్టిప్లికేషన్ కిందకు వస్తే division V two of S by V one of S is equals to so L C M చేద్దాం, one by S by one plus S by S. So one by S into S by one plus S. So S S cancel, so one by S plus one is the correct answer. So one by S plus one, option A is the correct answer. So so దీనికి సంబంధించిన A P S P D C L previous years electrical సర్క్యూట్స్కి సంబంధించిన హార్డ్ క్వశ్చన్స్ అయితే తీసుకొని వాటిని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అలాగే ట్రాన్స్కో జెన్కో కూడా చేస్తాను. సో అన్ని సబ్జెక్ట్స్ అయితే చేస్తాను. సో ఆల్ the best, అందరైతే వెల్ ప్రిపేర్ అవ్వండి. All the best, thank you.